హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు అయితే చాలా చిన్న హార్వెస్ట్. అదేంటి అంటే ఇప్పుడే వర్షం తగ్గిందండి. మంచి చాలా పెద్ద వర్షం, మంచి వర్షం పడింది. వర్షం పడిన తర్వాత మిద్దె తోటకు వచ్చాను. ఒకసారి మిద్దె అంతా ఎలా ఉంది, ఎక్కడన్నా వాటర్ ఆగాయా ఏంటి అని చూసుకోవడానికి పైకి వచ్చాను. అదే విధంగా చూస్తూ ఉంటే ఇక్కడ చెర్రీస్ ఫుల్గా రైప్ అయి కనబడ్డాయండి. ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయో. వెంటనే అంకుల్ని తీసుకొని మళ్ళీ కిందికి వెళ్ళి అంకుల్ని తీసుకొని వచ్చాను. ఇగో ఇట్లా టచ్ చేస్తే రాలిపోతున్నాయండి. ఇదిగో చూడండి, ఇగో పక్షులు అయితే మంచిగా తింటున్నాయండి. ఇక్కడ చూడండి, ఇగో దాదాపుగా వదిలేస్తున్నా, కానీ ఈరోజు ఎక్కువ ఉన్నాయి ఫ్రూట్స్. కొన్ని కట్ చేసుకుందాం అన్నట్టు నేను కట్ చేస్తున్నా అండి. ఇవి చూస్తే మీకు చూపించకుండా ఉండలేకపోయినాను. గుత్తులుగా వచ్చాయి చూడండి. ఇవి కొంచెం తిన్నాయండి, ఇవి ఇక్కడే వేద్దాం, మళ్ళీ చెట్టు మొదట్లో వేస్తే తినేస్తాయి. ఇక్కడ సైడ్కి వేసేస్తా. ఇది కూడా తినేసింది. కొంచెం పండుతున్నాయి అంటే వచ్చేస్తున్నాయి, అసలు ఏం తింటున్నాయి అనేది అర్థం కావట్లేదు. మొత్తానికైతే పక్షులకు బాగా నచ్చింది ఇది. బెండకాయలు కూడా ఉన్నాయి, బెండకాయలు కూడా కట్ చేయాలి, ఎందుకంటే వర్షం ఎక్కువ పడింది అనుకోండి ఈ బెండకాయలు అంతా ఒకలాగా అయిపోతాయండి. అందుకే ఇవి కూడా కట్ చేసుకుందాం మనం. ఇట్లా వర్షాలు పడి ఆగగానే ఏమైనా కూరగాయలు ఉంటే తెంపేసుకోవాలి. తర్వాత కుండీలలో నీళ్ళు ఆగినాయో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2-3 రోజులు వర్షాలట అండి, కాబట్టి మిద్దె తోటలు ఉన్న వాళ్ళు కొంచెము జాగ్రత్తగా మొక్కల్ని కాపాడుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఈవినింగ్ 6 o'clock పైకి వచ్చినాను. ఈ వీడియో మీకు రేపు వస్తుందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బెండకాయలు.
రెడ్ బెండ కూడా స్టార్ట్ అయిందండి. ఎంత డార్క్ ఉన్నాయి చూసారా, ఇదిగో సూపర్గా ఉన్నాయండి. లేతగుంటే బట్టి చేతితోటే వచ్చేస్తాయండి. ఇంకా దాదాపు ఆల్మోస్ట్ గొర్చిక్కుళ్ళు అయిపోవచ్చినాయి. ఇక వంకాయ చూడండి, పొడుగు వంకాయ, ఇది కూడా కట్ చేసుకుందాం. కొంచెం ఏ కూరగాయలు ఉంటే అవి కట్ చేసుకొని వెళ్దామండి. గోరుచిక్కుళ్ళు కూడా అయిపోవచ్చినాయి దాదాపు. మొక్కలన్నీ తీసేసిన మళ్ళీ కొత్త మొక్కలు వస్తేనే కూరగాయలండి. కూరగాయలు అంటే ఒక గోరుచిక్కుల గురించి చెప్పేది. ఇప్పుడైతే బెండకాయలు పుష్కలంగా వస్తున్నాయి. చిక్కుడుకాయలు కూడా పర్లేదు బాగానే వస్తున్నాయండి. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి, తర్వాత వంకాయలు ఉన్నాయి. ఈ వంకాయ మొక్క అయితే బాగుందండి, సూపర్గా ఉంది. ఇది పొడుగు వంకాయలు. ఇక్కడ రౌండ్ వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇది ఇక్కడ ఒకటి. చాలా చిన్నది, వర్షం పడడం వల్ల నేను ఇప్పుడు కట్ చేయాల్సి వచ్చిందండి. ఈ వర్షానికి ఒకలాగా మెత్త మెత్తగా అయిపోతాయి, అందుకే కంపల్సరీ కూరగాయలు ఏమున్నా కూడా కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇక్కడ కుండీల నీళ్లు నిలబడ్డాయి చూడండి. కొంచెం ఇలా అంటే క్లియర్ అవుతుంది. వస్తున్నాయి చూడండి, డ్రాప్స్ పడుతుంది. ఇట్లా అనాలి మనం. ఇట్లా అన్నా కూడా క్లియర్ కాకపోతే అప్పుడు హోల్ క్లియర్ చేయాలండి. చూద్దాం, ఇక్కడనైతే ఒకటి కొమ్మ విరిచి చూద్దామండి. ఇక నేనైతే హోల్స్ అన్ని క్లియర్ చేసిన, కొంచెం రేపు దీని గురించి చూడాలి. ఇక ఇట్లా అన్ని చూసుకోవాలి. ఇప్పుడు దాని గురించి ఇంకా పూర్తి చూస్తాను నేను, చేలు కడుక్కొని ఒకసారి చూద్దాం. ఇది ఒక బీరకాయ ఉందండి, బీరకాయ కూడా కట్ చేసుకుందాం. ఇది బాగుందా అండి హార్వెస్ట్? ఓకే అండి, ఇది చిన్న హార్వెస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy gardening అండి.